Hello guys, welcome back to our channel. Summer special mamidikaya pulihora చేసుకుందాం. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం అయితే నేను నానబెట్టేసుకొని మూడు సార్లు కడిగేసి అండ్ నానబెట్టుకుని పెట్టుకున్నాను. అండ్ దీనికి రెండు చిన్న మామిడికాయలు అయితే నేను తీసేసుకున్నా. బాగా పులుపు ఉండాలి ఈ మామిడికాయలు, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ ఒక మామిడికాయ పండినట్టు ఉంది కానీ చాలా పులుపుగా ఉంది. సో నేను అది యూజ్ చేసేసాను. ఒక ప్లేట్ తీసేసుకుని దానికి ఒక తురిమేది తీసేసుకొని గ్రేటర్ దాన్ని చక్కగా ఇలా తురిమేసుకోండి. సో ఇలా చక్కగా తురిమేసిన తర్వాత ఇలా అయ్యింది, నాకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అయ్యింది. సో నేను ఇక్కడ టూ తీసేసుకున్నాను కానీ నాకు వన్ అండ్ హాఫే పట్టింది. ఇక్కడైతే నేను అన్నం పొయ్యి మీద పెట్టేసి చక్కగా బాయిల్ రాని రానిచ్చాను. సో అన్నం మీకు చూపించేస్తున్నా. ఈ అన్నంలోకి సరిపడా ఉప్పు అయితే నేను వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇక్కడ నాకు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే పడింది వన్ చిన్న గ్లాసు రైస్కి. సో చక్కగా చూపిస్తున్నాను చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది నాకు. ఈ ఉడికిపోయిన దాంట్లో నేనైతే cooking ఆయిల్ వేస్తున్నాను మూత మూసేసి. ఈలోపు మనం పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండ్ పల్లీలు, ఎండుమిరపకాయలు మూడు అండ్ కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర అండ్ జీడిపప్పు తీసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర నేను మళ్ళీ చూపిస్తాను. ఈ ఇదేమో నేను వార్చేసి అన్నం అన్నం అయిపోయింది కదా, సో వార్చేసి దమ్ ఇచ్చేస్తాను. దమ్ ఇచ్చేస్తే చక్కగా పొగలు వచ్చేస్తున్నాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను చెప్పాను కదా కొత్తిమీర అండ్ పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు తీసుకున్నా, సారీ పుదీనా కాదు. ఈ అన్నం అయిపోయింది కదా, సి ఈ అన్నంలో నేనైతే cooking ఆయిల్ అయితే వేసేస్తున్నాను. రెండు గరిటెలు వేసేసిన తర్వాత ప్యాన్ పెట్టేసి మన పోపు దినుసులు వేసేసాం కదా, సో ప్యాన్ పెట్టేసి అది కొంచెం కాగిన తర్వాత కొంచెం ఎక్కువే వేయాలి ఆయిల్, ఎందుకంటే మనకి pulihora విడివిడిగా రావాలి కదా. సో నేను కొంచెం ఎక్కువగానే వేసాను, అంటే త్రీ టేబుల్ స్పూన్ అంటే మూడు గరిటెల ఆయిల్ అయితే వేసాను. రెండు దాంట్లో వేసాను రైస్లో. సో ఫస్ట్ వేగాలి కాబట్టి పచ్చనిశనగపప్పు అండ్ పల్లీలు అయితే వేసి ఫస్ట్ వేయించాను, ఎందుకంటే అవి త్వరగా వేగవు కాబట్టి. ఈలోపు నేనేం చేశాను, ఈ అన్నాన్ని ఒక పెద్ద ప్లేట్లో తీసేసుకుని చల్లార్చాను. చల్లార్చినప్పుడు నేను ఏదైతే తురుము పెట్టుకున్నానో ఈ మామిడికాయని అండ్ ఈ ఎల్లోగా కనిపిస్తుంది కదా, అది కొంచెం పండింది మామిడికాయ, ఈ మామిడికాయ వేసి పెట్టాను కొంచెం కలిపి. ఈలోపు ఇది చక్కగా వేగిపోయినాయి. ఈ వేగిపోయిన దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండ్ ఎండుమిరపకాయలు, కొత్తిమీర అండ్ మా కరివేపాకు వేసేయాలి. సో వేసేసిన తర్వాత ఈ కొంచెం అన్నం ఉంది గిన్నెలో, ఆ అన్నం కూడా తీసేసి చక్కగా అక్కడ పక్కన పెట్టాను. ఈలోపు ఇది వేగింది కదా, నేను చెప్పాను కదా జీడిపప్పు, ఆవాలు, మిన మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి చక్కగా వేయించేస్తున్నాను. ఈ జీడిపప్పులో అయితే కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు నేనైతే కరివేపాకు, కొత్తిమీర రెండు వేసేసి చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసాను ఇమీడియట్గా, ఎందుకంటే కొత్తిమీర వేసాం కాబట్టి అవి వేగాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ఆఫ్ చేసిన దాంట్లో దీనికి సరిపడా ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసి ఈ తాలింపు ఈ అన్నంలో వేసేసాను. సో అన్నంలో ఉడికించిన తర్వాత నేను ఉప్పు వేసేసాను. ఉడికించే ముందే ఉడికించేటప్పుడే ఉప్పు వేసేసాను కదా. సో దీంట్లో మీకు కొంచెం ఉప్పు తగ్గినట్టయితే దీంట్లో ఈ పోపులో కలిపేటప్పుడు వేసుకొని కలుపుకుంటే చక్కగా రెడీ అయిపోతుంది మనం మామిడికాయ pulihora. Thank you for watching this video.